నెల్లూరులో ఇద్దరు మంత్రుల మధ్య విభేదాలు ఏర్పడ్డాయా? విఆర్ హై స్కూల్ రెన్యువేషన్ దీనికి కారణమా? యువరాజు రాష్ట్ర మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ సమక్షంలో మంత్రి దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి నిశితమైన విమర్శలు చేయడానికి కారణాలు ఏంటి? మున్సిపల్ ఫండ్స్ పెట్టకుండానే విఆర్ మున్సిపల్ హై స్కూల్ అని ఎలా పేరు పెట్టారు అంటూ ప్రశ్నించడంపై కారణాలేంటి? Municipal funds V R high school రెన్యువేషన్లో పెట్టకుండా మున్సిపల్ హై స్కూల్ ఎలా అయ్యింది అన్న అంశాలపై channel9 రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి విమర్శలపై అనేక అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. ఆనం విమర్శల్లో ఆంతర్యమేమిటి? నారాయణ వైఖరి నచ్చలేదా? లేక మేనేజ్మెంట్ కమిటీ నుంచి వైసీపీ ప్రభుత్వం తప్పించిన మేనేజ్మెంట్ కమిటీని కూటమి ప్రభుత్వం కొనసాగించలేదన ఆవేదన చెందారా అన్న అంశాలు పరిశీలించాలంటే ఓసారి మనం నెల్లూరులో విఆర్ హై స్కూల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి.
టీడీపీ యువరాజు, ప్రస్తుత రాష్ట్ర విద్యా మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ సాక్షిగా రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణపై బహిరంగంగానే విమర్శలు చేశారు. నిర్మోహమాటంగా ఆయన అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఎన్ఎండి ఫరూక్ సాక్షిగా స్థానిక ఎమ్మెల్యేలు అందరి సమక్షంలో ఆయన చెప్పాల్సింది కుండ బద్దలు కొట్టారు. టీడీపీలో నెంబర్ టూ బాస్గా వెలుగొందుతున్న రాష్ట్ర మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ సమక్షంలో విఆర్ మున్సిపల్ హై స్కూల్గా విఆర్ హై స్కూల్ పేరు మార్చడాన్ని ఆయన తప్పుబట్టారు. విఆర్ హై స్కూల్ చరిత్ర తనకు తెలుసునని, నలభై ఐదేళ్ల పాటు తమ కుటుంబం విఆర్ హై స్కూల్ మేనేజ్మెంట్లో పనిచేసిందని, ఏసీ సుబ్బారెడ్డి హయాం నుంచి ఆనం వివేకానందరెడ్డి వరకు విఆర్ హై స్కూల్ మేనేజ్మెంట్లో పనిచేసిన చరిత్ర తమదన్నారు. అలాంటి విఆర్ హై స్కూల్ పేరు మున్సిపల్ హై స్కూల్గా ఎలా మారింది అని ఆయన ప్రశ్నించారు.
నలభై ఐదు సంవత్సరాలు మా కుటుంబమే మేనేజ్మెంట్ లో ఉన్నాం. కానీ ఏనాడు కూడా ఈ V R high school, Venkatagiri Rajas high school, colleges, institutions అనేవి మార్పు చేయాలనే ప్రయత్నం మాత్రం మేము ఎప్పుడు చేయలేం. ఎందుకంటే ఎవరో ఒకరు ఒక స్ఫూర్తితో పెట్టారు. కేవలం డబ్బుకే ప్రాధాన్యత కాదు, వాళ్ళు వాగ్దానం చేసిన నిధి ఇచ్చారా లేదా అనేది కాదు. వాళ్ళు ఒక మంచి సంకల్పంతో ఈ పట్టణంలో స్కూల్ పెట్టమని వారితో ఉన్నటువంటి వాళ్ళకి ఆదేశాలు ఇచ్చారు. వారు ఆ డబ్బు వస్తుందని పెట్టారు, కానీ అది రాలేదు. రాకపోయినా మేనేజ్మెంట్లో ఉన్న మనం మేమెప్పుడు వెంకటగిరి రాజాస్ అనే పేరు తీసేయాలని ఏనాడు ప్రయత్నం చేయలేం. అదే ఆనాటి మేనేజ్మెంట్ యొక్క గొప్పతనం అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తాను.
ఆనాడు ఏసీ సుబ్బారెడ్డి గారు, ఆనం వెంకటరెడ్డి గారు మేనేజ్మెంట్లో ఉన్నప్పుడు ప్రభుత్వాలే వాళ్ళ చేతుల్లో ఉన్నాయి. ఆ వెంకటగిరి రాజాస్ అనే పేరు తీసేద్దామని అంటే ఎవరు అడ్డుకునే వాళ్ళు కూడా లేరు రాష్ట్ర ప్రభుత్వం. కానీ దాన్ని కొనసాగించి వాళ్ళ గౌరవాన్ని కాపాడు.
విఆర్ హై స్కూల్ రెనోవేషన్లో మున్సిపల్ శాఖకు సంబంధించిన నిధులు ఉన్నాయా అంటే కమిషనర్ దగ్గర సమాధానం లేదని ఆయన గుర్తు చేశారు. విఆర్ హై స్కూల్ పునర్నిర్మాణానికి అనేక మంది సిఎస్ఆర్ ఫండ్స్ ఉపయోగించారని, కొన్ని బ్యాంకులు ముందుకొచ్చి నిధులు కూడా ఇచ్చారని ఆయన గుర్తు చేశారు. అలాంటి విఆర్ హై స్కూల్ను మున్సిపల్ మంత్రిగా ఉన్న నారాయణ కోఆర్డినేషన్ చేసి రెమ్యునరేషన్ చేస్తే ఆ స్కూల్ ఎలా మున్సిపాలిటీ పరిధిలోకి వస్తుందని ప్రశ్నించారు.
నేను నారాయణ గారితో మాట్లాడినప్పుడు కానీ, శాసనసభ్యులు, మున్సిపల్ కమిషనర్లు, అధికారులతో మాట్లాడినప్పుడు కానీ, ఈనాడు దీన్ని ఈ స్కూల్ని రివైవ్ చేసే క్రమంలో అనేక మంది కార్పొరేట్ సంస్థలు, కాంట్రాక్టర్లు, పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు అందరూ కూడా వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్స్ ఇచ్చి దీన్ని రివైవల్కి వాళ్ళు సహకరించారు. అలాగే బ్యాంక్స్ కూడా కొన్ని ఈ రివైవల్లో వాళ్ళు భాగస్వామ్యం అయ్యారు. కానీ దీనిలో కార్పొరేషన్ ఇది ఎక్కడుందో కార్పొరేషన్ కమిషనర్ గారు ఏమైనా చెప్పగలిగితే నాకు అర్థమవుతుంది. ఇక్కడ మామూలు మున్సిపల్ హై స్కూల్స్ ఉన్నాయి, జడ్పీ హై స్కూల్స్ ఉన్నాయి. వాటి బాగోగులు చూడాల్సిన వాళ్ళు మీరే. మీతోటి మేమందరం కూడా కలిసి పనిచేస్తాం.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు నగరంలో ఒక స్కూల్ను దత్తత తీసుకున్నారని, పిఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ మరో స్కూల్ని దత్తత తీసుకుని అభివృద్ధి చేస్తున్నారని, రాష్ట్రంలోనే కార్పొరేట్ విద్యలో నెంబర్ వన్గా వ్యాపారం చేస్తున్న నారాయణ మరో స్కూల్ దత్తత తీసుకుంటే బాగుంటుందని సలహా ఇచ్చారు. సిఎస్ఆర్ ఫండ్స్ ఉన్న జీవీకే సంస్థ కూడా స్వతంత్ర సమరయోధురాలు పొనకా కనకమ్మ కస్తూరిదేవి స్కూల్ను జీవీకే అభివృద్ధి చేస్తుందని ఆయన గుర్తు చేశారు. గత ప్రభుత్వం తమ కుటుంబంపై రాజకీయ కక్షతోనే మేనేజ్మెంట్ను రద్దు చేసిందని గుర్తు చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విఆర్ హై స్కూల్ను అభివృద్ధి చేస్తే మున్సిపల్ హై స్కూల్గా ఎలా పేరు మారుతుందో చెప్పాలని ఆయన ప్రశ్నించారు.
మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. వారి విద్య ఇక్కడ కాదు, అయినా పాపం నెల్లూరు మీద ఆయన పార్లమెంట్ సభ్యుడిగా గౌరవించి ఇక్కడ ఒక స్కూల్ అడాప్ట్ చేస్తున్నారు. బిఎస్ఆర్ వాళ్ళు ఉన్నారు. వీళ్ళ స్కూల్ నేనే హైదరాబాద్ లో ప్రైవేట్ రంగంలో వాళ్ళు ప్రారంభించిన స్కూల్ ఆనాడు ఆర్థిక శాఖ మంత్రిగా ఉమ్మడి రాష్ట్రంలో నేనే పోయి ప్రారంభించాను వాళ్ళ స్కూల్. ఇవాళ ఇక్కడ కూడా ఒక స్కూల్ తీసుకున్నారు, చాలా సంతోషం. ఇలాంటి వాళ్ళు మన జిల్లా వాళ్ళు చాలా మంది ఉన్నారు. గురుపాటి వెంకటకృష్ణారెడ్డి జీవేకి సంస్థ వాళ్ళు ఇవాళ కస్తూర్బా విద్యాలయాన్ని తీసుకుని కస్తూర్బా విద్యాలయాన్ని జూనియర్ కాలేజ్, డిగ్రీ కాలేజ్ ఆ మేనేజ్మెంట్ లో వాళ్ళు కూడా ఇవాళ కార్పొరేట్ రంగంలో నుంచి బయటకు వచ్చి విద్యా వ్యవస్థను వ్యాప్తం చేయడానికి మనకి స్వతంత్రం వచ్చినప్పుడు స్వాతంత్ర పోరాటంలో పోరాడిన వాళ్ళకి ఇచ్చినటువంటి స్కూళ్ళు, కాలేజీలు అవి కస్తూర్బా దేవి విద్యాలయం. ఆ యొక్క భూముల్ని అన్యాక్రాంతం కాకుండా ఇవాళ జీవికే సంస్థ ముందుకొచ్చి ఇవాళ కస్తూర్బా విద్యాలయాల్ని అక్కడ మేనేజ్మెంట్ తీసుకున్నారు. ఇలా చాలా మంది ఉన్నారు, మనం ప్రయత్నం చేస్తే వచ్చేవారు. వాళ్ళందరికీ కూడా ఇవాళ ఒక స్ఫూర్తి కావాలి. ఈ విఆర్ హై స్కూల్ ఎంసీహెచ్ అనేది తీసేసి విఆర్ హై స్కూల్ అని మేము ఎలా అయితే ఆ వెంకటగిరి రాజాసి యొక్క పేరుని గౌరవించి ఈ జిల్లాలో కాపాడామో, మున్సిపల్ కార్పొరేషన్ అనే స్కూల్ని తీసేసి విఆర్ హై స్కూల్గా కొనసాగించండి. మీరు ఎవరిని మేనేజ్మెంట్ పెట్టినా ఆ పేరుతో మేనేజ్మెంట్ని కొనసాగించండి, బాగుంటుందని చెప్పి నారాయణ గారికి సలహా ఇస్తూ ఆ విధంగా చేసే ప్రయత్నం చేస్తే.